హాయ్ అండి, welcome back to Nagamani YouTube channel. ఈరోజు రెసిపీ అయితే చేపలండి. ఇది గొరస అండి, గొరస అంటారు దీన్ని. తలకాయ అయితే చాలా పెద్దగా ఉంది, గొరస అనమాట అండి. దీన్ని ఇప్పుడు ఈరోజు పులుసు పెడుతున్నాను ఆంధ్ర స్టైల్లో. ఇది వరకు ఎలా పెట్టేవారు అలాగా. ఇదిగోండి, దీంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, రెండు బెండకాయలు తీసుకున్నాను, పచ్చిమిర్చి ఇందులో వేసానండి, జీలకర్ర పచ్చిమిర్చి. అయితే ఇందులో పచ్చిమిరపకాయలు నాట్లు పెట్టుకుని వేసుకుంటే పులుసులో తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా చేయాలో దీన్ని చూపిస్తానండి, ఒకసారి చూసాను మీరు. ఫస్ట్ ముందుగా కొంచెం పసుపు పసుపు వేసి కడిగేసుకున్నా ఇలాండి. ఇప్పుడు కర్రీకే ఇంకా పసుపు వేసిన తర్వాత ఒక రెండు మూడు స్పూన్లు కారం వేస్తున్నాను. కారం అండి సరిపోద్ది. కొంచెం ఉప్పు ఉప్పు అండి సరిపడా వేస్తున్నాను. తర్వాత కాలితే చూసుకోవచ్చు. కొంచెం కల్లుప్పు. ఇప్పుడు ఉల్లిపాయ మిక్సీ ఆడుకున్నాను కదా, అది వేసేస్తున్నానండి. ఇది ఏంటంటే ఇదివరకు చేసేవాళ్ళం ఇలాగా, అంటే మొత్తం కలిపేసి ఒకసారి ఫస్ట్ పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే ఉల్లిపాయలు వేయించి అలా ఇలా కానీ ఫస్ట్ ఇదివరకు చేసేది ఇలాగేనండి, ఆంధ్ర స్టైల్. ముక్కలు వేసానమాట. ఇంకా సరిపడా ఆయిల్, కారం కొంచెం పడద్దండి, కలరు లేదు కదా. ఇప్పుడు ఇదంతా పట్టించుకోవాలి. ఇలా అనుకునండి. చింతపండు అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకుని ముందు రసం పిండేసుకున్నాను. ఈ పులుసు పోసేసుకుంటానండి ఇందులో. కొంచెం పులుసు పోసుకుందాం, కొంచెం ఒకసారి పిసుకుతాను.
అంతేనండి, అలా ఉడకనివ్వాలి కాసేపు. ఉడికిన తర్వాత కొంచెం జీలకర్ర, ధనియాల పొడి లాస్ట్లో మళ్ళీ వేసుకోవాలండి. ఇంకంతే, అలా ఉడికించుకోవడమేనండి. కొంచెం సరిపోద్దిలే మసాలా. చేపల కూర అయితే గరిటతో ఎక్కువ తిప్పకూడదండి, ఒకసారి ఇలా తిప్పుకుంటాను నేను. కొంచెం ఇలా ఎలా అంటే లేకపోతే ముక్కలు విడిపోతాయి అన్నమాట. ఇలా కలుపుకోవాలన్నమాట. మసాలా వేసాను కదా, ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి, కొత్తిమీర అయితే లేదు, కొంచెం కరివేపాకు వేస్తున్నాను అంతే, కొత్తిమీర లేదు. సరేండి, ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని కట్టేసుకుందాం. ఆంధ్ర స్టైల్ చేపల పులుసు రెడీ. ఒక ఐదు నిమిషాలు
రాత్రి మన శోభనం జరిగిందో లేదో, అప్పుడే మనకు బిడ్డ లేని వాడి శోభనం ఎక్కడ జరపాలని జరిగింది.
నంది.
అత్తయ్య గారికి అమ్మమ్మ గారికి మాత్రమే చెప్పాను.
అసలు ఎవరికి చెప్పడం నాకు మాట ఇచ్చావా లేదా?
అత్తయ్యకి అమ్మమ్మ గారికి తప్ప ఎవరికి తెలియదండి. కావాలంటే రండి.
అబ్బా సూపర్.